శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, పాల్గొన మాసం, శుక్లపక్షం, గురువారం, 14 మార్చ్ 2024, పంచమి రాత్రి 11:27 వరకు, భరణి నక్షత్రం సాయంత్రం 4:55 వరకు, వర్జం తెల్లవారుజామున 4:31 నుండి 6:04 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:25 నుండి 11:13 వరకు, మధ్యాహ్నం 3:13 నుండి 4:01 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7:45 నుండి 8:20 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ సూక్త పారాయణ చేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. గోధుమ చపాతీలను కుక్కలకి తినిపించండి. మేషరాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. దూర ప్రాంతాల నుండి ఆసక్తికర సమాచారం అందుతుంది. సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. వృషభ రాశి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. పనులు నెమ్మదిగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిథున రాశి. ఇంటా బయట ఏర్పడిన చికాకులు కొంతవరకు తొలగుతాయి. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. దూర ప్రాంతాల నుండి శుభవార్త అందుతుంది. సంతానమునకు విద్య, ఉద్యోగ అవకాశాలు పొందుతారు. కర్కాటక రాశి. కొత్త పనులకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఊహించని సమాచారం ఆనందం కలిగిస్తుంది. నూతన విద్యలపై ఆసక్తి కలిగి ఉంటారు. సింహరాశి. గృహ నిర్మాణ ఆలోచనలలో తొందరపాటు వద్దు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. శత్రువుల పీడ వదిలించుకోవడానికి గాను చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి.
కన్యారాశి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. సంతానమునకు సాంకేతిక విద్యా అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు నిరుత్సాహం ఏర్పడవచ్చు. తులారాశి. కలహాలను పరిష్కరించుకోవడానికి కాను చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. పనులు నెమ్మదిగా సాగుతాయి. భూముల క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. వృశ్చిక రాశి. నూతన మిత్రులు పరిచయమై కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. ధనస్సు రాశి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగాలలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. మకర రాశి. ఆర్థిక లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. శ్రమకు తగిన ఫలితం కష్టమే. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. సోదరి ద్వారా శుభవార్తలు వింటారు. కుంభరాశి. ముఖ్యమైన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సాయంతో పూర్తి చేస్తారు. అనుకోని అతిథులను కలిసి కీలక సమాచారం అందుకుంటారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. మీనరాశి. తండ్రి నుండి ధనలాభం పొందుతారు. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది.